జై వాసవి. అందరికీ కోజగరి పౌర్ణిమ శుభాకాంక్షలు. ఏంటి ఈరోజు ఈ వీడియోలో ఎలా ఉందనుకుంటున్నారా? పాలల్లో చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని దర్శించి పౌర్ణమి రోజు రాత్రి నిండు పౌర్ణమి వెన్నెల్లో మనము లలితా పారాయణాన్ని చదివినట్టయితే ఆ తల్లి అనుగ్రహం నిండుగా మనకు లభిస్తుంది. మీరందరూ కూడా మరి పాలల్లో ఈ చంద్రుడి యొక్క దర్శనం చేసుకుంటారని నేను ఈ వీడియోను రూపొందించడం చూడండి. చూడండి అసలు ఎంతో చక్కగా పాలల్లో గోరువెచ్చని పాలల్లో పట్టిక బెల్లం ఇలాచీని వేసి ఆ పాలను చంద్రుడి వెన్నెల్లో పెట్టి ఆ పాలల్లో చంద్రుడి యొక్క దర్శనాన్ని చేసుకోవడం ఎంతో శుభప్రదం, ఎంతో మనకి ఆ లలితా పరమేశ్వరి దేవి ఆశీర్వాదాలని అందిస్తుంది. మీరు ఇలా చంద్రుని యొక్క దర్శనాన్ని పాలల్లో చేసుకుని శ్రీ లలితా పరమేశ్వరి పారాయణాన్ని వీలైతే తొమ్మిది సార్లు చదువుకోండి, లేదా మీరు ఒక్కసారా మూడు సార్లు ఎన్నిసార్లు అనేది మీ ఇష్టంపై మీ ఓపికపై ఆధారపడి ఉంటుంది. కానీ తప్పకుండా ప్రతి పౌర్ణమి రోజు కూడా వెన్నెల పారాయణం చేయడం అనేది ఎంతో శుభప్రదం. ఆ లలిత పరమేశ్వరి దీవెనలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో చంద్రుడి యొక్క దర్శనం పాలల్లో. అసలు చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది కదా. మీరందరూ కూడా ఆ చంద్రుడి యొక్క దర్శనం చేసుకోవాలని ఈ వీడియోను రూపొందించడం జరిగింది.